గత బీఆర్ఎస్ ప్రభుత్వ అనాలోచిత నిర్ణయాల మూలంగానే సాగునీరు లేక తెలంగాణ రైతులు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారని IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు ఆరోపించారు. రాష్ట్ర ప్రజలకు, రైతులకు కేసీఆర్ క్షమాపణ చెప్పేది పోయి కాంగ్రెస్ ప్రభుత్వంపై తప్పుడు ఆరోపణలు చేస్తుండడం దుర్మార్గమని మండిపడ్డారు. గోదావరిఖని ప్రభుత్వ జనరల్ హాస్పిటల్ ఆవరణలో 142 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించ తలపెట్టిన 350 పడకల భవనానికి రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ తో కలిసి మంత్రి బుధవారం శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం విద్యా వైద్యాన్ని విస్మరించిందని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 23 నర్సింగ్ కళాశాలలను ఏర్పాటు చేసిందని తెలిపారు. రాష్ట్రంలోని ప్రతి వ్యక్తి హెల్త్ ప్రొఫైల్ ను సిద్ధం చేసేందుకు ప్రణాళికలు చేపడుతున్నట్లు చెప్పారు. రాబోయే కాలంలో గ్రామ గ్రామాన బస్తీ దవాఖానాలు ఏర్పాటు చేస్తామన్నారు. ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేస్తున్నామని రామగుండం ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సీఎల్, సింగరేణి సంస్థల్లో స్థానికులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేందుకు చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు.
సోదరుడు రాజ్ ఠాకూర్ గారు నిత్యం నిరంతరం ఈ ప్రాంత అభివృద్ధికి ఏదో చేయాలని తపన తృష్ణతో మరి ఈ 90 రోజులు కూడా నిరంతరం మరి పాటు పాడుతా ఉన్న ఆ అభివృద్ధి పదంలోనే ఈరోజు మనం ఈ భూమి పూజ కార్యక్రమం జరుగుతూ ఉంది. సింగరేణి సంస్థ ద్వారా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మాణం చేయాలని 2014 నుంచి అనేక సందర్భాల్లో మేము ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ సింగరేణి సంస్థ ఆనాడు ఉన్న ప్రభుత్వ పరంగా అనేక సందర్భాల్లో కోరడం జరిగింది. కొత్తగా అనుమతించిన కొన్ని కాలేజీలకు సంబంధించి ఆనాడు అనేక సందర్భాల్లో ఇక్కడ ఆసుపత్రి రావాలని మేము కోరినాం. మరి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 23 మెడికల్ కాలేజీలకు అనుమతి ఇవ్వడం జరిగింది ఆనాటి ప్రభుత్వం. దానికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్, దానికి సంబంధించిన హాస్పిటల్, దానికి సంబంధించిన వివిధ స్పెషలైజ్డ్ మరి డిపార్ట్మెంట్కి సంబంధించి కానీ, దానికి తోడు దానికి కావాల్సిన అనేక హంగులాలతో ఆసుపత్రి నిర్మాణం చేయాలని ఆలోచన చేసి ఈరోజు 140 పైచిలుకు కోట్లతో మనం హాస్పిటల్ నిర్మాణం చేసుకుంటున్నాం. ఏమైంది, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మన రాష్ట్రంలో వైద్యపరంగా, విద్యపరంగా అన్ని అంగుళాలతో మొదటి స్థానంలో ఉండాలని ఆలోచన చేయాలని ఒక సంకల్పంతో ముందుకు పోతా ఉన్నాం.
ఆ క్రమంలో మనం చూస్తే గత 10 సంవత్సరాలు విద్యను అట్టుపైన పెట్టారు, ఒక్కసారి కూడా సమీక్ష చేయలే. ఈరోజు భావి తరాలకి మానవ వనరులను ఏ విధంగా తయారు చేయాలి, విద్యను ఏ విధంగా ప్రోత్సాహం చేయాలి, విద్యకు సంబంధించి విద్యార్థులను ఆ విద్యా వ్యవస్థలను ఏ విధంగా ఈరోజు బలపరచాలనే ఒక ఆలోచన చేయలే గత ప్రభుత్వం. ఆ అన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకుని ఈరోజు పేరుకు మీరు మరి శాంక్షన్లు ఇచ్చినప్పటికీ పూర్తి స్థాయిలో దాని నిర్మాణంలో మాకు బేషిజాలు లేకుండా ఎక్కడైతే మంచి పనులు జరుగుతూ ఉన్నాయో, గత ప్రభుత్వం తీసుకున్న మంచి నిర్ణయాలు ఏవైతున్నాయో ఆ నిర్ణయాలను ఎప్పుడు కూడా మేము అడ్డుకోలేదు. ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ నిర్ణయాలైతే ఈ రాష్ట్ర ప్రగతిలో, రాష్ట్ర ప్రగతికి ఇంకా కూడా ముందడుగు వేయడానికి ఆస్కారం ఉంటుందో ఆ నిర్ణయాలను స్వీకరించడం, స్వాగతించడం, పదంతలు ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో మేము ఉన్నాం. ఈరోజు రాష్ట్ర ప్రజానికానికి సంబంధించిన ఆరోగ్యం, ఆ ఆరోగ్యానికి సంబంధించి ప్రతి ఒక్కరిది రాష్ట్రంలో ఉన్న 4 కోట్ల మంది హెల్త్ ప్రొఫైల్ అంటే మీ ఆరోగ్యపరంగా మీకు సంబంధించి ప్రతి ఒక్కరిది హెల్త్ ప్రొఫైల్ తయారు చేస్తాం. ఆ ప్రొఫైల్ ఏంటంటే మీరు ఏదైనా ఆసుపత్రికో డాక్టర్ దగ్గర పోయినప్పుడు ఆ మీకు సంబంధించిన ఇబ్బందులు కానీ మీ సంబంధించిన పూర్తి స్థాయిలో సమాచారం ఏ డాక్టర్ దగ్గర పోయినా ఆ డాక్టర్ దగ్గర లభ్యమయ్యే విధంగా, ఎందుకంటే చికిత్స కరెక్ట్గా ఉండాలి. చికిత్స కరెక్ట్గా ఉండాలంటే మన ఊర్లో ఉన్న డాక్టర్ ఒకటి వ్యాధిని గుర్తించి మళ్ళా ఇక్కడికి వచ్చే వరకు ఇంకో వ్యాధిని గుర్తించి ఇంకో పెద్ద ఆసుపత్రి పోతే ఇంకో వ్యాధిని గుర్తించకుండా వారికి ఒక చిరకాలంగా ఉన్న కొన్ని ఇబ్బందులను కూడా దృష్టిలో పెట్టుకొని డాక్టర్ సరైన విధంలో ప్రిస్క్రిప్షన్ ఇచ్చే విధంగా హెల్త్ ప్రొఫైల్ అనేది ఈరోజు మనకి ఏదైతే ఆధార్ కార్డు ఉందో ఆ ఆధార్ కార్డు రూపేణా ప్రతి ఒక్కరికి కూడా హెల్త్ ప్రొఫైల్ చేయాలి. అది ఒక పెద్ద కార్యక్రమం, కార్యాచరణ తీసుకొని ఒక ప్రణాళికబద్ధమైన కార్యక్రమం తీసుకెళ్తాం. ఎక్కడైనా, ఎందుకంటే మొత్తం సింగరేణి ప్రాంతం ఇది, ప్రభుత్వ భూమి చాలా తక్కువ ఉంటుంది. ఉపాయం లేని సింగరేణి భూమిని గుర్తించండి. ఎవరికైతే పట్టాలు లేని పేదోళ్ళు ఉన్నారో వారికి కేటాయింపు చేద్దాం. ఆ కేటాయింపు భాగంలో కొంతమంది మనం చెప్పినట్టు ఆటో నగర్ అని పెట్టి ప్రత్యేకంగా ఆటో సోదరులకు కూడా ఇయ్యాలని సోదరులు రాజ్ ఠాకూర్ గారు చెప్పారు. అదేవిధంగా ఇంకెవరైనా పేదవారికి ఇళ్ల స్థలం లేని వారు ఉంటే వారికి కూడా ఏ విధంగా ఇళ్ల స్థలాలు కేటాయింపు చేయాలి.
వారిని కూడా వారి సొంత ఇల్లు కలను నెరవేర్చాలనే ఒక ఆలోచన చేస్తా ఉన్నారు సోదరుడు రాజ్ ఠాకూర్ గారు. నేను కలెక్టర్ గారిని కోరుతా ఉన్నా ఇక్కడ. అదేవిధంగా సంబంధిత మా సింగరేణి అధికారులు ఉన్నారు, మా GM, RG1, RGT ఉన్నారు. ప్రభుత్వం మారింది, మన ఆలోచన మారాలి, మార్పు రావాలి. ఈరోజు ప్రజల గురించే సింగరేణి ఉందని, సింగరేణి గురించి ప్రజలు లేరని ఆలోచన చేయాలి. ఆ క్రమంలో మనం ముందుకు వెళ్ళాల్సిన బాధ్యత మన పైన ఉంది. ఆ క్రమంలోనే ప్రజలకు కావాల్సిన అవసరాలను తీర్చే విధంగా ఆలోచన చేయమని మా సింగరేణి అధికారులను కూడా కోరుతా ఉన్నా. ఇంకా ఇక్కడ ఉన్న వారికి సంబంధించి స్థానికంగా ఎవరైతే యువత ఉపాధి లేకుండా ఉన్నారో వారిని ఈరోజు ఓపెన్ కాస్ట్ కు సంబంధించిన కాంట్రాక్టర్లు పెట్టే విషయంలో కూడా ఈ రోజు ఒక నిర్ణయం తీసుకొని మేము మేనిఫెస్టోలో పెట్టినాం. 80% మందిని స్థానికంగా ఉన్న యువతి యువకులను తీసుకోవాలని ఖచ్చితంగా దాన్ని అమలు చేసే కార్యక్రమం చేయాలని. ఆర్ఎస్సిఎల్ ఎన్టీపీసీకి సంబంధించి కూడా నేను కలెక్టర్ గారిని మొన్న జరిగిన రివ్యూలో కూడా చెప్పడం జరిగింది.
రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ జలయజ్ఞం పేరుతో కేసీఆర్ ప్రభుత్వం ధనయజ్ఞం చేసిందని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలను చూసి ఓర్వలేక ప్రతిపక్షాలు కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నాయని మండిపడ్డారు. ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం అభివృద్ధి, ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నట్లు రాజ్ ఠాకూర్తో పాటు నగర మేయర్ బంగి అనిల్ కుమార్ చెప్పారు.
చాలా గొప్ప దినం ఈరోజు. ఎందుకంటే గతం మనం అధికారంలో లేనప్పుడు ఇక్కడ మెడికల్ కాలేజ్ కట్టాలి కట్టాలి కట్టాలని అనేక పోరాటాలు చేస్తాం. మెడికల్ కాలేజ్ కట్టడానికి గతంలో ఉన్న కేసీఆర్ ప్రాంతానికి వచ్చినప్పుడల్లా 100 కోట్లు 100 కోట్లు 100 కోట్లు అని ఎట్లయితే మనల్ని పిచ్చోళ్ళని చేసిందో అట్లనే ఇక్కడ మెడికల్ కాలేజ్ విషయంలో కూడా అట్లనే మాయ మాటలు చెప్పింది. కానీ కాంగ్రెస్ పార్టీ శ్రీధర్ బాబు గారు, పిసిసి అధ్యక్షులుగా మా రేవంత్ రెడ్డి గారు అనేక సార్లు ఒత్తిడి తెచ్చిన వెంటనే సింగరేణి యాజమాన్యంతో ఇక్కడ మన అందరి యొక్క కోరికను, ఈ ప్రాంత ప్రజల కోరికను మరి సింగరేణి ప్రభుత్వ హాస్పిటల్ని సింగరేణి కళాశాలగా మార్చడానికి ప్రయత్నం చేయడం జరిగింది. దాంట్లో ఇక్కడ ప్రజల విజయం అని చెప్పి నేను ఈరోజు గర్వంగా చెప్తా ఉన్నా. రామగుండం ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్మికుడిది, అదే మాదిరిగా దీనికి పూర్తిగా సహకరించిన అన్ని సామాజిక వర్గాలది, అదే మాదిరిగా ప్రత్యేకంగా మీడియా మిత్రులని చెప్పి వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఒకటే ఆలోచన చేసింది నేను, దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు నాకు మంచిగా గుర్తు, 5 సంవత్సరాల గత పాలన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము నిరంతరం మాట్లాడుకునే వాళ్ళం. వారు ఎప్పుడు చెప్తా ఉండేవాళ్ళు ఏమనంటే, ఈ రాష్ట్రంలో సంక్షేమ కార్యక్రమాలు తీసుకురావాలి, మనం చెప్పే ఒకటి ప్రతి ఒక్క మాటను నిలబెట్టుకోవాలి. వారికి ఇచ్చేటువంటి ఎజెండా ఏదైతే ఇస్తున్నామో, ఇవాళ మనమైతే చెప్తా ఉన్నామో అది చేయాలి. దాంట్లో ప్రధానంగా విద్య, వైద్యం, మంచినీళ్ళు, పేదవారికి ఇల్లు కట్టించే కార్యక్రమంలో ఖచ్చితంగా చేద్దామని చెప్పి వారు చెప్పారు. మేనిఫెస్టో వారు చెప్పినట్టుగానే ఈ రోజు ఏఐసిసి కాంగ్రెస్ పార్టీ దాన్ని ఇవాళ ప్రజల ముందు తీసుకొచ్చింది. దాంట్లో భాగంగా ఇవాళ దాదాపు 5 హామీలను నెరవేర్చామని చెప్పి గర్వంగా చెప్తా ఉన్నాం. వాళ్ళ గుండెల్లో మంట, కడుపులో నొప్పి మొదలైంది. ఏదో చెప్పి హైదరాబాద్ లో ఒక ఆటో కిరాయి తీసుకొని పైసలు ఇచ్చి కాలబెట్టింది. పాపం ఆటోలు కూడా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఇది మీకు తెలవాల్సిన అవసరం ఉంది. మా మంత్రి గారికి చెప్తా ఉన్నా, ఎందుకంటే మీరు బస్ స్టాండ్ దాకా పోవాలంటే ఆటో ఎక్కిపోతారు, ఆటో ఎక్కిపోయి దిగి మళ్ళీ బస్ స్టాండ్ అదే ఆటో ఎక్కి మళ్ళీ ఇంటికి పోతాను. ఆటోల గిరాకు కూడా పెరిగింది. ఒక పెద్ద ఆటోలు ఎవరైతే జిల్లాలో ఆటో నడుపుతారో వాళ్ళు ఆలోచిస్తున్నారు, కానీ ఇవాళ ఆటో వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మాకు సంవత్సరానికి 12,000తో పాటు మాకు ఆటో ఖాళీలు ఏర్పాటు చేస్తాం, ఇవాళ నువ్వు చెప్పాలి అని చెప్పి శ్రీధర్ బాబు గారు ఇప్పుడు వస్తా ఉంటే ఇలా నన్ను పిలిచి నాతో మాట్లాడి, నువ్వు మాట్లాడవయ్యా, గోదావరిఖనిలోనే నీ ప్రాంతంలో ఉన్న ఆటో వాళ్లకు అందరికి ఇల్లు కట్టించే కార్యక్రమాన్ని మొదలు పెట్టమని వారు చెప్పడం జరిగింది. నేను ఇలా శాసనసభ్యుడిగా వారి ఆదేశాలతో ఆటో మిత్రుల సందేశాన్ని ఇస్తున్నా. రామగుండంలో ఆటో ఉన్న మిత్రులారా, ఎవరైతే ఇల్లు లేవున్నారో వారందరికీ భూమి పట్టాలు ఇస్తాం, ఇల్లు కూడా కట్టిస్తామని చెప్పి ఇలా మాటిస్తాను. మీ ప్రభుత్వం వచ్చినాక నాకు స్వయంగా చెప్పినారు, నయా రూపాయి ఎక్కడ లేదు, ఎక్కడ చూసినా కూడా ఇనాగ్రేషన్ లో వందల కోట్లు. ఇవాళ అక్కడ ఇక్కడ చేసి ఖాళీ చేసిన ఖజానా నింపి మళ్ళీ డబ్బులు తీసుకొచ్చి ఏవైతే హామీలు ప్రజలకు అవసరం ఉన్నాయో ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఇలా చేసుకుంటున్నటువంటి పోతున్న మీ యొక్క ప్రోత్సాహానికి మరి మీకు, అదే మాదిరిగా ముఖ్యమంత్రి గారికి, భట్టి విక్రమార్క గారికి, అదే మాదిరిగా సంబంధించిన సతీమ మరి మంత్రి వారి అందరికీ కూడా ధన్యవాదాలు చేసుకుంటూ రామగుండంపై ప్రత్యేకమైన దృష్టి మీరు సారించినటువంటి చరిత్ర చెప్పాల్సిన అవసరం ఉంది. ఈడ అసెంబ్లీ జరిగితే కొత్త శాసనసభ్యుడికి మాట్లాడే అవకాశం రాదు. మీకు తెలుసో తెలియదో చెప్తా ఉన్నా, 5 సార్లు మాట్లాడిన 2 సార్లు అసెంబ్లీలో 5 సార్లు అవకాశం కల్పించినటువంటి ఘనత మన నాయకుడిది, మన అందరి ఇష్టమైన నాయకుడు, మా నాయకుడు నాకు అవకాశం ఇవ్వడం జరిగింది. ప్రతిసారి అన్నా మాట్లాడాలి మాట్లాడంటే ఉండు అని చెప్పేవాడు. పొద్దున్న సాయంత్రం వరకు కూర్చోబెట్టి తక్కువ లేచి మాట్లాడమని చెప్పేవాడు. మాట్లాడినప్పుడల్లా ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రతి ఒక్క సమస్య అక్కడ హౌస్ లో ప్రభుత్వానికి తెలియజేసే విధంగా మాట్లాడిన వెంటనే వారు చేసిన గొప్ప కార్యం ఏంటంటే, ఏదో మాట్లాడిండు పోయిండని కాకుండా ప్రతి మాట్లాడినటువంటి సబ్జెక్ట్ బట్టి వెంబటే వెంబటే ఆ అధికారులకు సంబంధించిన అధికారులు తెలియజేసి రామగుండానికి పూర్తిగా నిధులు లేవంటే టియుఎఫ్ఐడిసి ద్వారా 100 కోట్లు ఇప్పించిన చరిత్ర ఇవాళ శ్రీధర్ బాబు గారు అని చెప్పి నేను గర్వంగా చెప్తా ఉన్నా. ఎవరికైతే పట్టాలు రాలేదో, వైఎస్ఆర్ ఇచ్చిన పట్టాలు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా, రాని వాళ్ళందరికీ కూడా పట్టాలు ఇచ్చే ఒక నిర్ణయాన్ని నిన్న శ్రీధర్ బాబు గారు సింగరేణి గెస్ట్ హౌస్ ఇనాగ్రేషన్ ఫంక్షన్ లో భట్టి విక్రమార్క గారితో మీ అందరికీ ఖచ్చితంగా పట్టాలు ఇస్తామని కూడా చెప్పించినటువంటి ఒక ఘన చరిత్ర మరి వారికే దక్కిందని చెప్తా ఉన్నాం. ఆ రోజు మీకే ఆ కార్యక్రమం చేసినారు, పట్టాలు ఇచ్చింది, కార్పొరేషన్ చేసిన చరిత్ర మీదే. కానీ ఈ కార్పొరేషన్ అయిన తర్వాత ఇది ఒక నగరం, మహానగరం కావాల్సినటువంటి నగరం ఇవాళ బొందలగడ్డగా మారుతా ఉంది. ఈ బొందలగడ్డని మళ్ళా పూర్వవైభవం తీసుకురావడానికి ఈ నగరంలో వ్యాపార కేంద్రంగా చేస్తూ రామగుండంలో 1x800 power plant ని, ఎన్టీపీసీలో 300 800 పవర్ ప్లాంట్ ని ఖచ్చితంగా పార్లమెంట్ తెల్లారే అయిన వెంటనే మీరు స్వయంగా ముఖ్యమంత్రి గారితో, భట్టి విక్రమార్క గారితో ఇనాగ్రేషన్ కార్యక్రమాన్ని పెట్టి రామగుండం ప్రజలకు ఇచ్చిన ప్రతి ఒక్క మాటను నేను ఈ ప్రాంతానికి పూర్వవైభవం తీసుకురావాలని చెప్పి రామగుండం ప్రజల పక్షాన, మీకు అందరి పక్షాన మీ అందరినీ మిమ్మల్ని కోరుతా ఉన్నా. దయచేసి దాంతో పాటు రామగుండంలో మంచి నీళ్లు లేవన్నా, తాగునీళ్లు సాగునీళ్లు లేవు, చుట్టూరా నీళ్లున్నాయి, దునికి సావడానికి తప్ప దేనికి పనికిరాని పరిస్థితి. ఇలా ఆత్మహత్యలకు అడ్డగా రామగుండం మారింది, గంజాయిలకు అడ్డగా మారింది. ఇలా కమిషనర్ గారు ఇక్కడ ఉన్నారు, మళ్ళీ చెప్తా ఉన్నా, గతంలో కూడా చెప్పిన, కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. విద్యార్థుల భవిష్యత్తు ఇదైతా ఉంది. ఇలా ఉద్యోగాలు లేక, కొలువులు లేక తప్పుదారి పడుతున్న వారికి మరి ఈ ప్రాంతంలో ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. మీరు IT industry minister గా ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ 2 కోట్ల 2.5 కోట్లతో బిల్డింగ్ కట్టే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారు. దాంట్లో ప్రత్యేకంగా మీరు ఇండస్ట్రీ తోటి ఐటీతో మాట్లాడి ఇక్కడ 30,000 మంది నిరుద్యోగ యువకులందరికీ కూడా ప్రత్యేక తరఫు ఇచ్చి ఉద్యోగాలు ఇప్పించాల్సిన బాధ్యత కూడా తీసుకోవాల్సిందిగా మినిస్టర్ గారిని రామగుండం ప్రజల పక్షాన కోరుతా.
25,000 మందికి ఇళ్ల పట్టాలు ఇప్పించి, వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 25,000 మందికి ఇళ్ల పట్టాలు ఇప్పించి వలసలు పోకుండా ఆపినందుకు మొట్టమొదట మన శ్రీధర్ బాబు సార్ గారికి కృతజ్ఞత తెలుపుకుందాం. అలాగే రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ చేసింది కూడా మన శ్రీధర్ బాబు సార్ గారే. రామగుండం కార్పొరేషన్ అయినందుకే ఈరోజు మనకు మెడికల్ కాలేజ్ రావడం, సిపి ఆఫీస్ రావడం, మన రామగుండం ముందుకు వెళ్ళడం అనేది జరుగుతున్నది. కాబట్టి ప్రజలకు చెప్పేది ఏమంటే, శ్రీధర్ బాబు గారి ఆధ్వర్యంలో మనకు ఈఎస్ఐ హాస్పిటల్ కూడా త్వరలోనే రావాలని కోరుకుంటున్నాము. ప్రజలకు ఆరోగ్యపరంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా పేద ప్రజలకు ఉచితంగా అన్ని సౌకర్యాలు ఉండేటట్టు ఈరోజు మన రామగుండంలో హాస్పిటల్ ఓపెన్ చేసుకుంటున్నందుకు శ్రీధర్బాబు సార్ గారికి కృతజ్ఞత తెలుపుకుంటూ ముగిస్తాను.
ఇంకా ఈ కార్యక్రమంలో జిల్లా collector Muzammil Khan, police commissioner Srinivas, medical కళాశాల ప్రిన్సిపల్ హిమబిందు సింగ్ తదితరులతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.